నమస్కారం నేను దేవరాపల్లి ఎస్ఐని జైన్పాడు గ్రామం జైన్పాడు రేవు వద్ద నుంచి జేనబాడు గ్రామానికి చెందిన ఫారెస్ట్ ప్రొటెక్ట్ వాచర్ గాల అప్పలరాజు జాలాడ ప్రసాద్ అనే అబ్బాయిని తీసుకొని ఒక బోట్ మీద ఫుడ్ ఏదో ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవుతుంది దాన్ని పట్టుకోవడం కోసం వెళ్తున్నట్లు వెళ్ళారని వారికి అటువైపు నుంచి ఇద్దరు వ్యక్తులు గంజాయి జీవన్ బేబర రమేష్ కూడా వచ్చి వారు కూడా ఇక్కడ పడవెక్కి అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చారు మరలా జేనబాడు రేవు వైపు వస్తుండగా పడవలో బ్యాలెన్స్ కుదరక వాళ్ళు పడవలోకి వాటర్ వచ్చేసింది పడవలోనే వాటర్ వచ్చిన తర్వాత పడవ మునిగిపోవడం వలన అందులో నలుగురు కూడా మునిగిపోవడం జరిగింది అప్పుడు జాలాద ప్రసాద్ అనే వ్యక్తి పడవని పట్టుకుని ఉండిపోవడం వలన రెస్క్యూ అవగర్ గారు గట్టిగా అరిస్తే వడ్డున ఉండే వాళ్ళ నాన్నగారు వాళ్ళ పెద్దమ్మ అక్కడ ఏదో పొలం పనులు చేస్తూ ఉంటే విని వేరే పడవ మీద వెళ్ళి అతను సేక్షించడం జరిగింది అదే క్రమంలో అక్కడే వల్లో చిక్కుకొని చనిపోయినటువంటి గంజాయి జీవన్ను డెడ్ బాడీని కూడా తీసుకొని రావడం జరిగింది మిగతా ఇద్దరు గాలి అప్పటి రాజు ఏదైతే ప్రకెక్ట్ వాచ్ ఫారెస్ట్ ప్రొఫెక్ట్ వాచ్ మరియు దేబర రమేష్ వీరిద్దరి యొక్క మృతదేహాలు లభించలేదు ఇక్కడ గ్రామస్తులు మరియు ఇక్కడ ఉండే స్విమర్స్ సహాయంతో వెతికించడం జరిగింది అని దొరకలేదు వెంటనే మనం ఎన్డీఆర్ఎఫ్ ముందుగానే ఎన్డీఆర్ఎఫ్ కి ఎస్డిఆర్ఎఫ్ కి అలాగే ఫైర్ వాళ్ళకి కూడా సమాచారం ఇవ్వడం జరిగింది ఆ రెస్క్యూ టీమ్స్ కూడా ఇస్తున్నాయి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తాం